సత్య విషయమైన రోషం, భక్తి విషయంలో రోషం, లోకం ప్రలోభాలు చూపిస్తే రాజీ పడని నైజం. ఒక్కసారి నా కాలు మొక్కు యేసు, ఒక్కసారి ఒక్కసారి నా కాలు మొక్కు, ఈ లోక మహిమలు చూసావు కదా, రాజ్య మహిమల్ని నీకు దారాదత్తం చేస్తాను. సాతానాపము, సాతానాపము. నీ దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు, ఆయనకు మాత్రమే మొక్కి ఆయనకు మాత్రమే నమస్కరింపవలను, సాగిల పడవలని రాయబడి ఉన్నది. నీకు సాష్టాంగపడం బా, సాష్టాంగపడం బా. ఎక్కడన్నా మట్టి శరీరంలో వచ్చాడు, మళ్ళా మహిమ శరీరంగా మట్టి శరీరంతో, మనలాంటి శరీరంతో వచ్చాడు, మనలాగే రక్త మాంసాల్లో పాలివాడయ్యాడు. చూడండి నైజం చూడండి, మహిమను వదిలిపెట్టాడు, అంతస్తును వదిలిపెట్టాడు, ఆ దేవునితో సమానముగా ఉండుట అనే ఆధిక్యతను వదిలేశాడు. మనలాంటి మట్టి దేహం ధరించుకున్నా, ఆకారం అందు మనిషి ఆకారం ధరించుకున్నా ఆ ఆ వ్యక్తిత్వం మాత్రం పోలేదు చూడు, ఆ రాజసం పోలేదు చూడు యేసులో, ఆ దైవత్వం పోలేదు చూడు, ఆ రాజీ పడని తత్వం చూడు. అది యేసంటే, అది యేసంటే మెత్తబడడో. ఆయన సంబంధులు కూడా అలాగే ఉండాలని కోరుకుంటాడు. ఐహిక విచారాలకి, ప్రలోభాలకి, తుచ్చమైన వాటికి వాటికి మెత్తబట్టమే కాదు, శ్రమలకు కూడా బెండవలా. ముఖం మీద వెంట్రుకలు పెరుగుతున్నా స్పందించాలి, కదల్లా. కొట్టువానికి తన ముఖమును, కొట్టువానికి తన వీపును, ఉమ్మవానికి తన ముఖమును ఆయన మరుగు చేయలేదన్నాడు. ఇంత మాట తట్టుకోలేం మనం. ఇంత మాట అంటే ఇంకా నేను ఎందుకు బతకాలి, ఇంకా నేను ఎందుకు బతకాలి, ఇంకా నేను ఎందుకు పనికి మాలిన పనికి మాలిన మేన అని అనాలనిపించిందిగా నేను అనను. అంటే బాగుండలే, అందుకని అనను నేను. అది ఇంత అన్నారని చచ్చిపోతా చచ్చిపోతా చచ్చేవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఏ ఏమైంది అని చిల్లులు పడ్డాయి. ఆయనకంటే పెద్ద నువ్వేం ఇదే, అంత మొనగాడే వచ్చి భూమి మీద పడాల్సిన బాధలన్నీ పడి మళ్ళా తన కోసం కూడా కాదు మన కోసం. నువ్వేమో నువ్వు చేసిన బుద్ధిహీనమైన పనులకి ఎవడన్నా ఒక మాట అంటే అని గింజుకొని తాడాడుంది, చీర ఆడుంది, అది ఆడుంది, డబ్బా ఆడుంది, ఎవరు గందరగోళం అయిపోతూ ఉంటారు. ఒకడొక మాట అన్నాడని ఒకడు తృణీకరించడం, ఒకడు ఏదో అన్నాడు. నువ్వు దేవుని సంబంధివి, విశ్వాస సంబంధివి. ప్రతికూలతలు ఎదురైనా, సమృద్ధి ఎదురైనప్పుడు యేసు స్పందించలేదు, ఎలీషా స్పందించలేదు, శ్రమలో కొలిమిలో కూడా భక్తులు స్పందించలేదు. నీవు నాకు ఇచ్చిన పాత్రలోనిది నేను త్రాగకుందు నా తండ్రి. ఈరోజు అవమానాలు నాకు వస్తున్నాయంటే ఇది నా గిన్నెలో నువ్వే పోసావు, సంతోషంగా తాగుతాను అనాలి, సంతోషంగా తాగుతాను, సంతోషంగా స్వీకరిస్తాను తండ్రి, చేసేదేముంది అనాలని వాక్యం చెబుతుంది.
సంతోషంగా స్వీకరిస్తాను తండ్రి, చేసేదేముంది?